హెచ్ఎఫ్లే ఉన్నాయా జెర్సీలు కూడా?
కొన్ని హెచ్ఎఫ్లోని, కొన్ని జెర్సీలోని, కొన్ని మా ఉన్నాయి.
అంటే మొత్తం హెచ్ఎఫ్లే పెట్టు పెట్టుకోవచ్చు కదా.
అన్నీ హెచ్ఎఫ్లు అంటే మనకి జెర్సీ అయ్యి ఉంటే ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ బాగా వస్తుందని కొంచెం ఉంటుంది.
పొదుగువాపు ఎక్కువ వస్తాయి అంటారు. మీ షెడ్లు ఎట్లుంది?
మేము అలాంటివి రాకుండా తక్కువలేని చూసుకుంటాం. మేము మేము ఉదయం సాయంత్రం పొదులు బాగా శుభ్రంగా కడిగేస్తాము, పాలు పిండంలో శుభ్రంగా కడిగేస్తాం నీట్గా.
అంటే ఎట్లా చూసుకుంటారు అట్లా రాకుండా?
నలభై రూపాయలు దాకా పడ్డాయి.
ఎప్పుడు పడ్డది అంతా?
పోయిన సంవత్సరం బాగా ఉంది రేటు, ఈ సంవత్సరం తగ్గింది. అది ఆ దూడ మా మా షెడ్లో పెరిగింది, అది లోన ఉంది షెడ్లో పెరిగింది. ఇంక ఇవన్నీ మాయేగా.
మీరు బయట ఏం అమ్మరు?
ఇంకా అలా కోడి దొల్ల అయితే అమ్మేస్తాను. ఇంకా అవన్నీ సాధ్యం, ఎక్కడైనా ఎవరైనా అమ్మేది. ఈ పేద వల్ల అంటే మాత్రం ఉంచుకుంటాను, నేనే చూసుకుంటా.
ఇప్పుడు మీరు మీ భార్యనే చేస్తారు. ఇప్పుడు అన్ని ఖర్చులన్నీ పోగా మీకు మిగిలితే ఎంత మిగులుతుంది?
మిగిలితే నెల మీద వచ్చేసి ఒక ముప్పై వేలు లిక్విడ్కి అయితే పిండికి అయితే అయితే మిగతా డబ్బులు బ్యాలెన్స్ ఏంటంటే మనకు మిగులుతాయి. ఇంకా మనం కొన్ని కొన్ని కట్టుకునేవి ఉంటాయి కదా, అలాంటి వాటిలో కొన్ని కొన్ని మిగులుతూ ఉంటాయి.
జై శ్రీరామ్ అందరికీ. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. ఇప్పుడు ఎట్లా అంటే చాలామంది డైరీ ఫామ్లోకి రావాలని ఎక్కువ మొగ్గు చూపుతారు. సో వాళ్ళకి నేను ఏం చెప్తా అంటే ఇప్పుడు పాల రేట్లు అనేది అమాంతం తగ్గిపోయినాయి, దాన ఖర్చు అనేది బీభత్సంగా పెరిగిపోయింది. సో ఇప్పుడు డైరీ ఫామ్ రన్ చేయాలంటే మొత్తం మెయింటెనెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మెయింటెనెన్స్ అంటే మనం ఏ ఫీడ్ వాడితే మనకు తక్కువ ఖర్చులు వస్తుంది, ఇప్పుడు ఎట్లా మెయింటైన్ చేస్తే మనకు తక్కువ ఖర్చులు వచ్చి లాభాలు మిగులుతాయి అన్న దాన్ని బట్టి ఉంటుంది. సో నేను ఖచ్చితంగా ప్రాఫిటబుల్ బిజినెస్ డైరీ ఫామ్ ఎప్పటికైనా. సో ఖచ్చితంగా అది మీ మెయింటెనెన్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సో నేనేం చెప్తా అంటే కొత్తగా వచ్చే వాళ్ళు మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక డైరీ ఫామ్ దగ్గ డైరీ ఫామ్కి వెళ్ళి ఒక నెల రోజులు వాళ్ళతో పాటు వర్క్ చేయండి. వర్క్ చేసి తెలుసుకోండి వాళ్ళు ఏం ఫీడ్ వాడుతున్నారు, వాళ్ళు ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు అని. సో యూట్యూబ్లో ఎట్లుంటుంది అంటే అంత పాజిటివే ఎక్కువ చెప్తారు, నెగిటివ్ గురించి చెప్పరు. సో మీరు మీకు దగ్గరున్న ఏదో ఒక డైరీ ఫామ్ షెడ్లోకి వెళ్ళి ఒక నెల రోజులు వాళ్ళతో వర్క్ చేసి ఒక నెల రోజులు ఖచ్చితంగా ఉండి మీకు దాని తర్వాత పెట్టాలనిపిస్తే పెట్టండి. సో ఇప్పుడు మనం వచ్చేసి ఆంజనేయులు డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. వాళ్ళు భార్యాభర్తలు కలిపే పది ఆవులతో చేసుకుంటారు అనమాట. సో వాళ్ళకు ఖర్చులన్నీ పోను ముప్పై ఐదు వేలు ఆదాయం పొందుతారు అనమాట. ఇప్పుడు పాల రేటు తగ్గినా కూడా. సో వాళ్ళు వాళ్ళ డైరీ ఫామ్ని ఎట్లా మెయింటైన్ చేస్తుర్రు, సో దూడలకు వాళ్ళు ఇచ్చే ప్రిఫరెన్స్ ఎట్లుంటుందని మొత్తం వారి మాటలు తెలుసుకుందాం. ఈరోజు మనం గాడిపత్రి వారి పాలెం గ్రామం, చీమకుర్తి మండల్, ప్రకాశం జిల్లాలో ఉన్నాం. సో ఇప్పుడు మనం ఆంజనేయులు డైరీ ఫామ్ దగ్గర ఉన్నాం. వాళ్ళు గత మూడు సంవత్సరాల నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తుండు. ఆయన ఎట్లా అంటే అతి తక్కువ ఖర్చుతో డైరీ ఫామ్ రన్ చేసుకుంటూ మంచి లాభాలు పొందుతున్నారు అనమాట. సో అతను ఎప్పుడు ఎప్పుడు ఆవులు తెచ్చుకుంటూ, ఏమేమి తెచ్చుకుంటూ, మేత ఎట్లా వాడుతున్నా అనేది మొత్తం వారి మాటలు తెలుసుకున్నాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు ఆంజనేయులు.
మీరు ఎన్ని సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసారు డైరీ ఫామ్?
నేను నాలుగు సంవత్సరాల కింద పెట్టుకున్నాను. ఫస్ట్లో రెండు బరిగొడ్లు ఉండేవి. బరిగొడ్లు తీసేసి రెండు ఆవులు వేరే ఊర్లో తక్కువగా అమ్ముకుంటే మా బామ్మర్ది కొనుక్కొచ్చి నాకు ఇచ్చాడు. వాటి వల్ల నాకు కొంచెం ఉపయోగం ఇచ్చింది. పనిగా మానేసుకుని ఇక్కడ మనం పక్కనే ప్లాట్ కొనుక్కొని ఇట్లా షెడ్ వేసుకొని చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక్కొక్క ఆవు పెంచుకుంటా పది ఆవుల దాకా తీసుకొచ్చుకొని మేమే సొంతంగా చేసుకుంటున్నాం.
మీరు ఫస్టే ఇన్ని ఆవులతో స్టార్ట్ చేసిర్రా లేదంటే రెండు ఆవులతో?
రెండు ఆవులతో స్టార్ట్ చేసాం,
అవి హెచ్ఎఫ్ఏ తెచ్చుకురా ఫస్టే?
జెర్సీ ఆవులు.
జెర్సీ ఆవులు. ఈ షెడ్ ఎప్పుడు వేసారు మీరు?
ఇప్పుడు ఇది కట్టి మూడు సంవత్సరాలు, ఒక సంవత్సరం ఇంటి దగ్గరే చేసాం మేము.
ఇంటి దగ్గర ఎన్ని ఆవుల మందం చేసారు?
రెండు ఆవులు మనం చేసాం, రెండు మూడు చేసాం. ఇంటి దగ్గర ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి ఇంక వేరే దగ్గర ఫ్లాట్ కొనుక్కొని మేము ఏర్పాటు చేసుకున్నాం.
ఇప్పుడు మన షెడ్లో ఎన్ని ఆవులు ఉంటాయి మొత్తం?
ఆ పది ఉంటాయి, పది ఉంటాయి, రెండు బర్రెలు దూడలు ఉంటాయి కనుక
పది ఉంటాయి మొత్తం. అందులో పాలిచ్చేటి ఎన్ని ఉంటాయి?
పది అంటే ఎనిమిది ఆవులు పాలు ఇచ్చామంటే రెండు ఆవులు కుడి ఎడంగా సూడి అటు ఇటుగా ఉంటా ఉంటాయి మనకి. కొన్ని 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 సూడి అంటే సూడి అయినా కొన్ని ఇస్తానే ఉంటాయి పాలు. ఎనభై దాకా ఒక మూడు నెలలు నాలుగు నెలలు లోపట్ల ఆపేస్తాం పాలు మనం. ఆరు ఆరు నెలలు సూడి దాకా పిండుతూ ఉంటాం ఆవులు, ఆరు నెలల నుంచి ఆపేస్తాం మనం.
ఇప్పుడు ఇప్పుడు హెచ్ఎఫ్లే ఉన్నాయా జెర్సీలు కూడా?
కొన్ని హెచ్ఎఫ్లు ఉన్నాయి, కొన్ని జెర్సీలు ఉన్నాయి, కొన్ని మా ఉన్నాయి.
అంటే మొత్తం హెచ్ఎఫ్లే పెట్ట పెట్టుకోవచ్చు కదా.
అన్నీ హెచ్ఎఫ్లు అంటే మనకి జెర్సీ అయ్యి ఉంటే ఎస్ఎన్ఎఫ్ ఫ్యాట్ బాగా వస్తుందని కొంచెం ఉంటుంది. అట్లా అట్లా ఉపయోగిస్తా వచ్చాం.
మీరు దానేం వాడుతూ ఉంటారు?
లిక్విడ్ పెడతాం, పిండి పెడతాం.
పిండి ఎంత ఎంత వేస్తారు ఆవుకి?
ఒక్కొక్క ఆవుకి కేజీ కేజీన్నర, అది చెప్పేగా కొంచెం ఎక్కువ పెట్టచ్చు, కొంచెం తక్కువ పెట్టచ్చు. అది ఇట్లా
ఇప్పుడు ఈయన వాటికి అన్నిటికి సేమ్ సేమ్ మొత్తం ఒకేలా వేస్తారు.
మొత్తం మొత్తం ఒకేలా చూస్తాం.
పొద్దున సాయంత్రమా ఒకటే పూటనా?
పొద్దున మేము ఉదయం సాయంత్రం పెడతాం డైలీ.
ఉదయం సాయంత్రం. పచ్చిగడ్డి ఎప్పుడెప్పుడు వేస్తారు?
పచ్చిగడ్డి ఉదయం సాయంత్రం డైలీ పెడతాం.
ఏం పచ్చిగడ్డి మీరు ఏం వాడతారు?
బొంతు జొన్న వరకే వాడతాం. బొంతు జొన్న, పుల్లగడ్డి, జున్నిగడ్డి.
సూపర్ నేపియర్ అనేది మీరు ఎప్పుడు వినలేదా?
ఇప్పుడు కొత్తగా పెట్టుకుంటున్నాం మేము కూడా. ఇంత ఇక్కడ అక్కడక్కడ పెట్టారు, వాడుతున్నారు.
సూపర్.
ఇప్పుడు మేము కొత్తగా పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక్కొక్క ఆవుకి మీరు పచ్చిగడ్డి ఎంత వేస్తారు?
పదిహేను కేజీలు దాకా పెడతాం మేము.
పొద్దున పదిహేను కేజీలు, సాయంత్రం పదిహేను కేజీలు.
అవును.
మీ దగ్గర ఇప్పుడు చూసుకుంటే ఎండుగడ్డి కూడా ఉంది, అదేంటిది పొట్టు?
ఎండి ఎండుగడ్డి మేము అది అనేది ఏంటంటే మనం మామూలుగా వర్షాకాలంలో వాడుకోవచ్చని అప్పుడప్పుడు పెట్టుకుంటాం మేము. అంటే ఎక్కువ ఏం వాడము, తక్కువ.
అదేం పొట్టు అసలు ఫస్ట్?
శనగపొట్టు అంటారు దాన్ని, శనగపొట్టు.
శనగ పొట్టు.
అది
మీ దగ్గర ఇది వరి ఇది అది దొరకదా
వరి ఉంటుంది కానీ ఆవులు కదా, గడ్డి ఉంటుంది కానీ మేము ఆవులకి ఏంటంటే అందరూ ఇదే పోస్తున్నాం కాబట్టి మేము దాన్ని బట్టే మేము నడుస్తాం.
గడ్డి?
అట్లా లేదు, ఎక్కువ వేసేదే పచ్చిగడ్డి వేస్తాం మేము.
నార్మల్గా పచ్చి గడ్డితో వేయరు మీరు. ఏ
ఈ పొట్టు ఏంటంటే ఎప్పుడో తక్కువ, నెలలో ఒకసారి రెండు సార్లు ఇది పెడతాం అంతే. ముప్పాల భాగం వరకు పచ్చిగడ్డే మేము తీసుకొచ్చి పెడతాం.
పచ్చిగడ్డే తీసుకొచ్చి పెడతారు.
అవును, డైలీ.
ఇప్పుడు ఇదంతా మీదేనా ల్యాండ్? ఏదైనా ల్యాండ్ మొత్తం మీదే.
ఇదంతా నాదే.
ఇప్పుడు మీకు ఆవులకి ఏదైనా రోగాలు వస్తే మీరు కనుక్కోగలుగుతారా?
అది కొన్ని కొన్ని చేయి కనుక్కోగలుగుతాం, కొన్ని కొన్ని తెలియనేమో డాక్టర్ని ఫోన్ చేస్తే డాక్టర్ గారు వస్తారు, చేస్తారు.
మామూలుగా ఆవులకు వచ్చే రోగాలు ఏముంటాయి?
ఏదన్నా రక్తం బొక్తం అలాంటివి మార్చడం, ఇంజక్షన్ చేయటం అలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి. ఇంకా జ్వరాల బొరాలు అలాంటివి ఉంటాయి కాబట్టి మనం జ్వరాల బొరాలు అంటే మనం కనుక్కొని చేయగలుగుతాం. ఇంకా వేరే వేరే విషయం ఏమన్నట్టు డాక్టర్ గారు ఫోన్ చేస్తే డాక్టర్ గారు వచ్చి చూసి చలాన బలానం కట్టడం అలాంటివి చేస్తాడు. ఇక
ఇప్పుడు మామూలుగా ఆవులకు పొదుగువాపు ఎక్కువ వస్తాయి అంటారు, మీ షెడ్లు ఎట్లుంది?
మేము అలాంటివి రాకుండా తక్కువలేని చూసుకుంటాం. మేము మేము ఉదయం సాయంత్రం పొదులు బాగా శుభ్రంగా కడిగేస్తాము, పాలు పిండంలో శుభ్రంగా కడిగేస్తాం నీట్గా.
అంటే ఎట్లా చూసుకుంటారు అట్లా రాకుండా?
ఇబ్బంది ఏం లేదు.
షెడ్
తక్కువ తక్కువలో వస్తాయి పొదిగాపులు అనేవి, తక్కువ ఎక్కువ భాగం రానికుండా చూసుకుంటాం మేము.
ఉమ్.
అది
అంటే ఇప్పుడు పొదుగులు క్లీ పాలు పిండినాక అడిగితే పొదుగు ఆపులు రావా?
రావు, ఎందుకంటే కొన్ని పొనుకోంగలేని పేడ పోడ బెజ్జాల పోయి ఏమిటి పొదుగు వస్తుంది.
ఉమ్. ఉమ్.
మేము అలా ఏంటంటే పొనుకోనికుండా చేస్తాం.
ఉమ్.
ఎంత రెండు నిమిషాలు మొత్తం అయిపోయిందాకుంటే శుభ్రంగా క్లీన్ చేస్తే ఐదు క్లీన్ చేస్తాం, మళ్ళీ శుభ్రంగా అయిపోద్ది.
పాలు పిండిన తర్వాత
పాలు పిండక ముందు క్లీన్ చేస్తాం, పాలు పిండినా క్లీన్ చేస్తాం నీట్గా.
మొత్తం మీ షెడ్ని ఎన్నిసార్లు క్లీన్ చేస్తారు రోజుకి?
రోజుకి ఉదయం సాయంత్రం మధ్యాహ్నం రెండు సార్లు క్లీన్ చేస్తాం. మళ్ళీ ఐదు సార్లు, మొత్తం నాలుగు సార్లు నాలుగైదు సార్లు చేస్తాం.
ఉమ్. మొ-
మన సొంత మనుషులు కాబట్టి.
ఉమ్.
ఇంకా బీహార్ వాళ్ళని పెట్టుకుంటే ఉదయం సాయంత్రం వరకే చేస్తారు, ఇక మధ్యాహ్నం
అంటే ఇప్పుడు మీరు ఈ ఇన్ని ఆవులకు కానీ మీకు బీఆర్ వర్కర్ ఎవరున్నారో మీరే చేసుకుంటారా?
లేదు. మేమే చేసుకుంటున్నాం, మేమే చేసుకుంటున్నాం.
మీరే చేసుకుంటారు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మొత్తం మన దగ్గర?
మొత్తం పది ఉన్నాయి, పది ఉన్నాయి, రెండు బరిగొడ్లు ఉన్నాయి.
పది ఉన్నాయి. ఆ, బర్రెగొడ్లు పాలు మీకేనా డైరీకి ఏమన్నా పోస్తూ ఉంటారు?
లేదు కొన్ని మాకు ఇంట్లో కావాలా, కొన్ని క్యాన్లు పోస్తాం.
ఎంత ఇస్తాయి బర్రెగొడ్లు పాలు?
ఒకటి వచ్చేసి ఐదు ఇచ్చింది, ఒకటి నాలుగు వస్తుంది. ఇది సూడి ఉంది కాబట్టి మూడు లీటర్లు రెండు లీటర్లు ఇస్తుంది.
ఉమ్.
ఒకటేమో ఇచ్చేది లేదు, సూడి ఉంది అది ఫుల్.
ఇప్పుడు ఎక్కువ is ఎక్కువ ఇస్తుంది అంటే ఎంత ఇస్తుంది ఒక బర్రెగొడ్డు?
ఒక ఐదు ఐదు ఆరు లీటర్ దాకా ఇస్తుంది.
అదే ఆవు ఎంత ఇస్తుంది
ఆవంటే పది లీటర్లు దాకా ఇస్తుంది, పది ఎనిమిది తొమ్మిది అట్లా వస్తుంది అట్లా మన దగ్గర.
పూటకు? ఉమ్. ఇప్పుడు మీకు బర్రెగొడ్డు ఆవుతో పోలిస్తే మీకు ఏది బా ఏది బెటర్ అనిపిస్తుంది?
ఒక అంచెని చూస్తే అవే బెటరు లాభానికి.
ఉమ్. ఉమ్.
ఇంకా బరిగొడ్లు ఏంటంటే కొంచెం ఇంట్లో మనకు మజ్జిగ పెరుగు పాలు కావాలి కదా,
ఇప్పుడు అవిటికి ఇప్పుడు పాల రేట్ ఎక్కువ కదా ఇప్పుడు బర్రెగొడ్లకు?
మేము వాటిలో సపరేట్గా పోలేక క్యాన్లను పోసేస్తాం.
క్యాన్లోనే పోసిస్తారు. ఇప్పుడు సపరేట్.
ఇంతకుముందు ఇంతకుముందు పోయి పోసేది అట్లానే, ఇప్పుడు పోకుండా క్యాన్లను పోసేస్తున్నాం మేము.
ఉమ్. ఇప్పుడు మనకి ఇన్ని ఆవులకు మన పాలిచ్చే ఆవులు ఎన్ని ఉన్నాయి వాటిలలో?
ఎనిమిది ఆవులు ఉన్నాయి,
ఎనిమిది ఆవులు. ఇప్పుడు మొత్తం మనకు పూటకి ఎన్ని లీటర్ల పాలు అవుతాయి?
పూటకు నలభై లీటర్లు అవుతాయి.
పూటకు రెండు పూటలు కలిపి ఎన్ని?
నలభై నలభై అవుతాయి. లేదు, పొద్దుటి నలభై, మాడిదానికి నలభై అవుతాయి.
పొద్దున నలభై, మాట నలభై. ఇప్పుడు ఇన్ని ఆవులకు బీఆర్ వర్కర్ని పెట్టుకోవచ్చు, మీరు ఎందుకు చేస్తారు అంత కష్టం?
ఇప్పుడు పాల రేట్లు తగ్గినాయిగా, పై పై సందిట్లు వాళ్ళని పెట్టుకుంటే మనకేముంటుంది.
ఇప్పుడు ఎంత ఉంది పాల రేట్?
మేము మొదటి నుంచి కూడా మేమే చేసుకుంటాం పెట్టిన కానీ ఇప్పటి వరకు అయితే బీహార్ వాళ్ళని అనేది నేను పెట్టలేదు అసలు ఇంతవరకు లేదు.
బీఆర్ వాళ్ళని అసలు ఇప్పటివరకు షెడ్లో పెట్టలేదు. ఫస్ట్ నుంచి మీరే చేసుకుంటారు.
అది ఫస్ట్ నుంచి మేమే చేసుకుంటున్నాం.
ఉమ్.
ఇంక పక్క పక్క చెట్లో బీహార్ వాళ్ళని పెట్టుకుని చేసుకుంటారు కానీ మేమైతే ఇప్పటి వరకు ఆలోచన రాలేదు పెట్టుకుందామని.
ఉమ్. ఉమ్.
అది సంగతి.
పాల రేట్ ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడైతే ముప్పై రెండు ముప్పై మూడు పడుతున్నాయి,
ఉమ్. తక్కువనా ఎక్కువనా అది?
తక్కువ ఉంది. ఇంతకుముందు నలభై నలభై రూపాయలు దాకా పడ్డాయి.
ఎప్పుడు పడ్డది అంతా?
పోయిన సంవత్సరం బాగా ఉంది రేటు, ఈ సంవత్సరం తగ్గింది కొంచెం.
ఉమ్. అంటే నార్మల్గా ఇయర్ ఇయర్కి తగ్గుతుందా, నా- ఈసారి తగ్గిందా?
అన్ని దిక్కులా తగ్గింది, ఇప్పుడు మనకి కూడా తగ్గింది.
ఉమ్.
మనకేం సపరేట్గా ఏం వేయరు కదా, మొత్తం అందరితో పాటు కలిపేస్తారు మనకు కూడా.
ఉమ్. ఇప్పుడు పాల రేట్ తగ్గింది, మీకేమన్నా మిగులుతున్నాయా డబ్బులు?
మనం సొంతంగా చేసుకుంటున్నాంగా, మనకి మిగిలిన అయ్యే మిగిలిపోయిన అయ్యే
ఉమ్. అంటే మీరు ఒకరే చేసుకుంటారా, మీ భార్య ఇంకా భార్యాభర్తలు ఇద్దరు గడ్డి మేత కోసుకొచ్చుడు కానీ వేసుడు కానీ.
మేమిద్దరం చేసుకుంటాం, భార్య భర్తలు ఇద్దరు మొత్తం మేమే చేసుకుంటాం.
అంటే ఇప్పుడు మీ షెడ్ చూసుకున్నట్టయితే చాలా హైట్ లేపారు అటు సైడ్, అంటే అంత హైట్ ఎందుకు లేపారు?
అటు సైడ్ అంటే కొంచెం ఎండ బండ తగలకుండా ఉంటుందని చేసాం. ఇటేం కొంచెం తక్కువలో ఉండాలి కదా గాలి తగలటానికి.
ఉమ్.
అది
అంటే నార్మల్ అందరు ఇట్లా కుట్టంలాగా వేస్తారు కదా, అట్లా ఎందుకు వేయలే మీరు?
అట్లా అంటే అట్లు ఆవులు కొంచెం తక్కువ అవుతాయి అని అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ కనిపించకుండా ఉండాలని కడతారు అట్లా.
ఉమ్.
ఇట్లా కొంతమంది ఏమో ఇట్లా కట్టుకుంటారు గుడిసెలో.
ఇప్పుడు మీరు ఇంత హైట్లో ఇప్పుడు ఏదైనా జల్లు వచ్చినా ఎండ వచ్చినా ఆవుల మీద పడుతుంది కదా.
ఆవులు పట్టకుండా నేను పట్ట కడతా వర్షాకాలంలో. తర్వాత మామూలుగా తీసేస్తా, గాలి తగులుతూ ఉంటుంది.
అంటే ఇప్పుడు అంత హైట్ లేపినందుకు ఇప్పుడు ఏమైనా గాలి ఫ్రీగా ఉండడానికా?
గాలి ఫ్రీగా ఉండటానికే అంత హైట్ పెట్టుకుంటాం. అది
ఇప్పుడు మీరు మీ ఆవుల దూడలకు మీరు ఎట్లా చూసుకుంటారు? ప్రిఫరెన్స్ ఎట్లా ఇస్తారు?
దూడలకి నేను బాగానే చూసుకుంటా, ఇబ్బంది ఏమి ఉండదు. దూడలను జాగ్రత్తగా చూసుకుంటా. పుట్టిన దూడలను పుట్టినట్టు బాగా జాగ్రత్తగా చేసుకుంటాం. ఇక దూడలు ఉన్నాయి, ఇవన్నీ అయ్యాయి కదా మా అన్నీ.
అందుకనే చెప్తున్నా.
ఇంకేదో ఒకటి జారిపోద్ది కానీ మిగతా అన్నీ నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. నేను తడవనివ్వను వాన వస్తే.
ఇప్పుడు దూడలకు మీరు పాలు ఎన్ని నెలలు తాపుతారు అట్లా?
నేను ఆరు నెలలు దాకా తాపుతా దూడల్ని.
ఆరు నెలల దాకా పాలు తాపుతారు. ఎందుకు అంత? మామూలుగా రెండు నెలలు తాపుతారు.
కొంతమంది తాపరు, నేను తాపుకుంటా. మన కొంచెం గట్టిగా ఉంటుందండి దూడ.
ఆరు నెలల వరకు తాపుతారు.
ఆరు నెలల తర్వాత ఇంకా ఆపేస్తా దూడలకి.
అంటే ఇప్పుడు మీ దూడలు మీరే అమ్ముకుంటారా, మీ షెడ్లోనే పెంచుకుంటారా?
లేదు మా షెడ్లో అది ఆ దూడ మా మా షెడ్లో పెరిగింది, అది లోన ఉంది షెడ్లో పెరిగింది, ఇంక ఇవన్నీ మాయేగా.
మీరు బయట ఏం అమ్మరు?
ఇంకా అలా కోడి దూడలు అయితే అమ్మేస్తాను. ఇంకా అవన్నీ సాధ్యం, ఎక్కడైనా ఎవరైనా అమ్మేది.
దూడలు కూడా బాగానే పుడతాయి అట్లా అంటే.
బాగానే ఉంటాయి. ఇగో
ఆయన ఎంత ఆయన ఎంత తీసుకుంటాడు అట్లా ఇయ్యడా?
ఒక్కొక్క ఆవుకి రెండు వందలు రెండు వందల యాభై అట్లా
మీకు ఇప్పుడు ఇంజక్షన్ ఇవ్వడం కానీ సెలైన్ ఇవ్వడం కానీ ఏమన్నా మీకు తెలుసా?
అతనే వచ్చేసిపోద్ది. లేదు చలాన బలం కట్టాలంటే అతనే వచ్చి నేను ఫోన్ చేస్తే వచ్చి కట్టేసి వెళ్తాడు. ఇంకా ఏదైనా జ్వరం బలం అలాంటివి ఏమంటే నేనే చేసుకుంటాను. ఇంజక్షన్లు కానీ పొదుగాపు కానీ అలాంటివి నేనే చూసుకుంటా.
ఇప్పుడు మీరు మీ భార్యనే చేస్తారు. ఇప్పుడు అన్ని ఖర్చులన్నీ పోగా మీకు మిగిలితే ఎంత మిగులుతుంది?
మిగిలితే నెల మీద వచ్చేసి ఒక ముప్పై వేలు లిక్విడ్కి అయితే పిండికి అయితే అయితే మిగతా డబ్బులు బ్యాలెన్స్ ఏంటంటే మనకు మిగులుతాయి. ఇంకా మనం కొన్ని కొన్ని కట్టుకునేవి ఉంటాయి కదా, అలాంటి వాటిలో కొన్ని కొన్ని మిగులుతూ ఉంటాయి అట్లా.
ఇప్పుడు మామూలుగా అప్పుడు మీకు నలభై నలభై రెండు పడ్డప్పుడు మీకు అప్పుడు ఎంత మిగిలేవి?
అప్పుడు అప్పుడు ఖర్చు దాన్ని బట్టి ఉంటుంది కదా. అప్పుడు నలభై రెండు నలభై దాకా పడేటప్పుడు పాలు తక్కువ నేను ఇచ్చేయి, అప్పుడు సీడీ ఉన్నాయి. ఇప్పుడు రేటు తగ్గినప్పుడు పాలు ఎక్కువ ఉన్నాయి అట్లా.
ఇప్పుడు లిక్విడ్ వాడితే మామూలుగా ఆవులకు కొంచెం ఇబ్బంది.
నేను తక్కువ పోస్తా, కొంతమంది ఎక్కువ ఎక్కువ పోస్తారు, పాలు ఎక్కువ వస్తాయని. నాకు ఆ ఉద్దేశం లేదు. నేను ఆవుకి ఇచ్చేసి ఐదు లీటర్లు ఐదు లీటర్లు లోకట్లోనే పోస్తాను నేను.
పిండి ఏమేమి వాడతారు?
పిండి మొక్కజొన్న పిండి వాడతా,
మొత్తం మొక్కజొన్న పిండి, తవుడు ఏం లేదు.
తౌలు
మొక్కజొన్న పిండి ఎంత ఎంత వేస్తారు?
ఒక కేజీన్నర కేజీ పెడతా బాగా.
కేజీన్నర కేజీ.
మధ్య మధ్యలో బలపల పొడి కూడా పెడతాను నేను. అది
బల్పాల పొడి కూడా. ఇప్పుడు చాలామంది డైరీ ఫామ్ పెడదామని వస్తారు. ఇప్పుడు వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలంటే మీరేం చెప్తారు?
నన్నేం అడగలేదు, నేనైతే చెప్పలేదు ఇంతవరకు ఎవరు.
ఇప్పుడు ఎవరన్నా పెట్టుకోమని చెప్తారు, బా బాగానే ఉంటుంది.
పెట్టుకోమని చెప్తాను నేనైతే, పెట్టుకోమని చెప్తా.
ఇప్పుడు వాళ్ళు
అంటే ఖర్చు పెంచుకోకుండా పెట్టుకుంటే పర్వాలేదు, ఇంకా ఖర్చు పెంచుకుంటే అది మనం చెప్పేది, అది ఎవరిష్టం వాళ్ళకు ఉంటుంది కదా. కొంతమంది జలసాలు చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది జలసాలు చేయని వాళ్ళు ఉంటారు. జలసాలు చేస్తే ఏమో కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది, జలసాలు చేయకపోతే తక్కువ ఉంటుంది ఖర్చు, అట్లా ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇన్ని ఆవులకు కానీ మీరు ఇద్దరే కష్టపడతారు.
మేము కష్టపడుతున్నాం.
సో ఇది ఈరోజు మరి వీడియో.
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీస్తూనే ఉంటాం. మాకు ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా కష్టం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our video. జై శ్రీరామ్.